Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇల్లు సర్దుకోవడం అయిపోయిందండి. మళ్ళీ వర్షం వచ్చింది కదా, వర్షానికి మళ్ళీ కొన్ని ఆగిపోయినాయి. సర్దుకున్నాక ఇదిగోండి అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను వచ్చి 4 డేస్ అయినా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి. ఇంకా ఈరోజు వెళ్తున్నాను అనమాట. కుదరట్లేదు నాకు వెళ్ళటానికి, సర్దుకోవటమే సరిపోతుంది అనమాట. సర్దుకోవటం దాదాపుగా అయిపోవచ్చింది. ఎందుకంటే అక్క పిలుస్తుంది అనమాట, టిఫిన్ వేస్తారా రా అంటే వచ్చాను ఇప్పుడే. ఎందుకంటే అక్క అన్నీ రెడీ చేస్తుంది ఇంక మా కోసం. హాయ్ అక్క అని చెప్తున్నాను. మాకైతే పెసరట్టు ప్రిపేర్ చేస్తుంది, రండి వేస్తానని చెప్పేసి పిండి కలుపుతుంది. వేస్తుంది అక్క చూడండి.
తొక్కే కదా, నేను కాదు వేస్తుంది.
అదే కలిపి పెడుతుంది అక్క మా కోసం. చూడండి ఎన్ని బాక్సులు పెట్టింది, ఎన్ని పచ్చళ్ళు అక్క పెసరట్లోకి.
అది అన్నం.
రైస్ రైస్
అది రైస్ నేనే తెచ్చా అను.
అవసరం లేదులే కానీ ఇదేందక్క, ఏమేంటి చూపి అక్క నాకు.
లే.
అవి ఫ్రిడ్జ్లో పెట్టి.
అక్క మొలకల డబ్బాలాగా ఉన్నాయి అక్క.
కరివేపాకు డబ్బు, కరివేపాకు.
ఆహా, ఇలా మొలకల డబ్బాలో కరివేపాకు పెట్టొచ్చా?
ఇది కొత్తిమీర.
కొత్తిమీర నాకు అయ్యేంటి అక్క?
కొత్తిమీర, ఉల్లిగడ్డ కారం,
ఓకే చూడండి అక్క వాళ్ళ ఇంట్లో గుమగుమలాడుతుంది పచ్చడి.
బెండకాయ పచ్చడి,
అబ్బో ఇప్పుడు దోశల్లోకా
సొరకాయ పచ్చడి,
అసలు సొరకాయ ముక్కలు ఉన్నాయి అక్క పచ్చడిలో, సూపర్ ముక్కల పచ్చడి అంటే ఫ్రెండ్స్ తినేద్దాం.
ముక్కలు పచ్చడి.
పెసర దోశ రెడీ అవుతుంది.
నాకేందో ఈ టార్చర్.
మా అమ్మాయి ఏమో ఈ టార్చర్ అంటుంది.
మా అమ్మాయి చూడండి మమ్మల్ని టార్చర్ అంటే, నామా మమ్మల్ని పెట్టే టార్చర్ కాదు, మేమే టార్చర్ అంట.
అది ఆఫ్.
చేస్తలేదు.
అక్క ఏందక్క తిరుగుతూ ఉంటావు, బిగ్ బాస్ చూస్తున్నావా? ఇటు రా అక్క, నేను బిగ్ బాస్ ఛానల్.
చూసానమ్మా, భలే ఉంది. రాత్రి అదంటే గ్రాండ్ ప్రీమియర్ స్టార్ట్ అయింది.
అవునా అక్క, మాకు ఇంకా ఛానల్ చూడలే, ఛానల్ పెట్టలేదండి.
నువ్వు చూడలేదా? బిగ్ బాస్ చూస్తే చాలమ్మా, ఎవరు గాసిప్స్ అడుగు, బిగ్ బాస్లో గాసిప్స్ సరిపోతాయి.
అవునా అక్క, నేను మిస్ అవుతున్నాను అక్క. అయితే ఛానల్ ఇంకా పెట్టించలేదు అక్క, పెట్టిస్తాను. రా అక్క చెప్తూ అటు ఇటు తిరుగుతావేందక్క?
అమ్మ వాన వచ్చేటట్టుంది అమ్మ, బట్టలు తీసుకోవద్దా?
అయ్యో వాన వస్తుంది.
మీరు తీసుకొని వచ్చారు బట్టలు?
తీసాను అక్క.
మీరు తీసుకున్నప్పుడు నేను జాగ్రత్త చేసుకోవద్దా? మళ్ళీ నవ్వుతాం మళ్ళీ.
అందరికీ వర్షం తగ్గిందండి, అన్నీ మునిగిపోతున్నాయి. మా ఇల్లంతా, మా ఇంటి ముందు అంతా మునిగిపోయిందండి. అసలు ఇల్లంతా చూడండి, నీళ్ళు అన్నీ కడిగేసుకున్నాం, అన్నీ ఇప్పుడు దా పట్టింది. వర్షం తగ్గిందిలే అనుకున్నాం, మళ్ళీ వచ్చేస్తుంది ఫ్రెండ్. దేవుడా ప్లీజ్ దేవుడా కొంచెం తగ్గించు వర్షం.
వరదలాగా వచ్చేస్తున్నాడు. కొంచెం వర్షం ఇమ్మంటే ఎక్కువ వర్షం ఇస్తున్నాడు దేవుడు. అమ్మో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మబ్బులు ఎలా వస్తున్నాయో. అమ్మో భయం వేస్తుంది, వర్షం అంటే మునిగిపోతుంది. నిన్న ఈ రోజు దాకా కడుక్కుంటానే ఉన్నాం వచ్చిన మట్టి అంతా ఇంట్లో. వర్షం వస్తుందంటేనే భయం పుడుతుంది. ఇంట్లో పని ఏముండదు, అసలు పెద్ద పనే అనిపించట్లే ఇంట్లో పని. వర్షం పడి ఆ నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చేస్తే పెద్ద పని. అమ్మో ఎంత పనో చూడండి. దేవుడు కరుణించాడులే అనుకున్నా, మళ్ళీ మబ్బు పడుతుంది, వర్షం పడిద్దేమో. మీ వాతావరణం ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, సొరకాయ పచ్చడి, బెండకాయ పచ్చడి, కారపొడి విత్ పెసర దోశ. ఎంత ప్రోటీన్ కదా, ప్రోటీన్ పెసర దోశ, పెరుగన్నం. అక్క అన్నం కూడా పెరుగన్నం చేస్తుంది.
నేను ఎప్పుడు చేసా?
మీరేం టిఫిన్ తింటున్నారో నాకు కామెంట్ చేయండి.
నేనేం చేయలేదు ఫ్రెండ్స్, ఆమె అన్నం తెచ్చుకుంది.
అంటే పెరుగన్నం కావాలి కదా దోశ. మీరేం చేశారో చెప్పండి. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అక్క ఏమనిందంటే కూరగాయలు తెచ్చుకుందాం పదా అంటే ఇంకా బయలుదేరామండి. ఇంకా వాతావరణం అయితే చల్లగా ఉంది, వర్షం పడిద్దేమో నక్క తడిసిపోతాం కదా అంటే కాసేపు ఆగింది. ఏమో వెళ్తే మళ్ళీ వర్షం పడితే అక్కడ నాగాలు, అసలు వర్షం పడిందంటే ఆగట్లేదు, అంటే కంటిన్యూషన్గా పడుతుంది కదా. ఈసారి వచ్చిన వానండి మామూలు వాన కాదు, అసలు అన్నీ మునిగిపోయినాయి అన్నమాట. అమ్మో చాలా పెద్ద వాన. ఇంకా చూడండి అందరూ ఈ వర్షానికి ఎలా ఉన్నారండి, అందరూ నాకైతే కామెంట్ చేయండి. మేమైతే వర్షానికి కొంచెం ఇబ్బంది పడ్డా కానీ బాగానే ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు. ఇంటికి వెళ్ళటానికి భయం.
ఏందమ్మా కూరగాయలు కొనేటప్పుడు కూడా తీసేది?
కూరగాయలు కాదు, కూరగాయలు కంది తెచ్చిందండి. దీని ఇంటికి పోతే భయం అండి బాబు, అసలు అల్లాడిచ్చి బండి మీద పా పా అంటది.
కూరగాయలాగమ్మ నువ్వు కొనపడుతుంది తొక్కలేదు. మా ఆయన డ్యూటీకి పోయాడు.
కూరగాయలు అంటది, ఇప్పుడు సరుకులు అంటది. కాదు ఏమంటదో తెలీదు, బండి మీద తిప్పుతాను నా పెట్రోల్ మొత్తం తాగేస్తుందండి.
ఆ మాత్రం తీసుకురావచ్చులేరా అక్క.
ఇదిగోండి వచ్చింది మార్కెట్కి. అక్క ఎందుకు అక్క ఇట్ట తిప్పుతున్నావు నన్ను?
కూరగాయలు తీసుకోవాలమ్మా మనం.
అదే టమాటాలే లేవు అక్క మార్కెట్లో, వంకాయలు బెండకాయలు కాకరకాయలు తప్ప. ఈ వర్షానికి కొట్టుకుపోయినాయి టమాటాలు.
టమాటాలే లేవా?
బా
టమాటాలు లేవా మార్కెట్లో? ఎక్కడ లేవా?
మాకు రైతు బజార్లో టమాటాలు అయితే కనిపించలేదండి. ఇంకా కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Tata, bye bye, thank you.